హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మేమైతే బనగన్పల్లిలోని రాజు బంగ్లా చూసుకొని యాగంటి క్షేత్రానికి అయితే వచ్చేసినామండి. ముందుగా మనం ఆలయం లోపలికి వెళ్ళడానికి మన పాదరక్షలు అయితే వదిలి వెళ్ళాలండి. ఇక్కడ రైట్ సైడ్లో అయితే అందరూ వదిలేసి వెళ్తారు. పర్ హెడ్ 5 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ముందుగా ఆలయంలో ప్రవేశించిన వెంటనే మనం పుష్కరాన్ని అయితే చూడవచ్చు. ఇక్కడ నీళ్లు చాలా స్వచ్ఛంగా కొండల్లో నుంచి తీయటి నీళ్ళు అయితే ప్రవహిస్తూ ఉంటుందండి. ఇది ఏడాది మొత్తం నీళ్లు వస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడి నుంచి వస్తుంది మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఈయన చూడండి, నందిలో నుంచి నీళ్ళు రావడం అలా స్నానం చేస్తూ ఉన్నారు. పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు అందరికీ ఒకటే పుష్కరాణి అండి. ఇక్కడ పుష్కరాణిలో స్నానం చేసిన తర్వాత నీళ్ళను అర్పించుకుంటారు భక్తులు. చూడండి, అందరూ ఎంత ఆనందంగా ఆడుకుంటున్నారో. ఇక్కడ నుంచి మనము ఆలయం లోపలికి అయితే వెళ్దాము. దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డు అయితే వేసినారండి. ఇక్కడ పుష్కరాణిలో స్నానం చేసేటప్పుడు ఎటువంటి సోపు కానీ షాంపూ కానీ యూజ్ చేయకూడదండి. ఇక్కడైతే కొండల్లో నుంచి నీళ్లు ప్రవహించడం మనమైతే చూడొచ్చు. ఇక్కడ నుంచి నందిలో నుంచి పుష్కరాణిలోకి నీళ్ళైతే ప్రవహిస్తుంది. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మెట్ల మీద చాలా కోతులు అయితే మనం చూడవచ్చు. మనం హ్యాండ్ బ్యాగులు ఏదైనా బ్యాగులు తీసుకెళ్ళేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలండి. ముందుగా ఆలయంలోకి వెళ్ళడానికి దర్శనం టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండే గుహ అన్నమాట. దర్శనం టోకెన్ అయితే ఒక్కొక్కరికి 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఇక్కడైతే చాలామంది ఫోటోగ్రాఫర్స్ అయితే ఉంటారండి. ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి గుహ వ్యూ పాయింట్గా తీసుకొని అక్కడ మన ఫోటో అయితే తీసి ఆన్ స్పాట్లో అయితే ఇచ్చేస్తారండి. మనమైతే ఆలయం లోపలికైతే వచ్చేసినామండి. ఇక్కడ మనం కొబ్బరికాయ యొక్క విశిష్టత అయితే చూడవచ్చు. కొబ్బరికాయ ఎంగిలి పండు కాదు, గింజలను మనం తినేసి ఉమ్మేసిన తర్వాత వచ్చే పండు ఎంగిలి కింద లెక్క. కానీ కొబ్బరికాయ అలాంటిది కాదు. అందుకే కొబ్బరికాయ కానీ కొబ్బరి నీళ్ళు చాలా శ్రేష్టంగా చూస్తారు. అందుకే దేవునికి సమర్పిస్తారన్నమాట. ఇక్కడ మనం ఉమామహేశ్వర స్వామిని దర్శించుకున్నాక ఇక్కడ ఇలా అయితే బయటికి వస్తామండి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేయవచ్చు. మేమైతే దర్శనం చేసుకుని వచ్చేసినాము. లోపలైతే కెమెరా అలౌ లేదు, అందుకే తీయలేదండి. బయట మాత్రమే చూపిగలను. ఆలయం లోపల పరిసరాల్లో చుట్టూరా అయితే మనము రకరకాల శివలింగాలు అయితే చూడవచ్చు. ఇక్కడ నుంచి మెట్లు దిగితే మనమైతే కొలనైతే చూడవచ్చండి. చూడండి, నీళ్ళు ఎంత స్వచ్ఛంగా తేటిగా ఉన్నాయో. కింద అడుగు భాగంలో ఉండేది మొత్తం అంతా కనిపిస్తుంది. అంత స్వచ్ఛంగా అయితే నీళ్లు ఉన్నాయి. మనం ఇక్కడ చేపలు కూడా గమనించవచ్చు. ఇందులో చేతులు కానీ కాళ్ళు కానీ కడగకూడదండి. ఊరినే నెత్తి మీద మాత్రం నీళ్ళు చల్లుకుంటా ఉంటారు అందరూ. చూడండి, నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో.
ఏడా?
చేపలే, చేపలే. ఇంత పెద్ద కావు కప్పలు. Fish, fish, fish.
Jessie అయితే ఫిష్ని చూసి ఆనందించిందండి.
ఏమ్మా అది? ఫిష్.
అక్కడ నుంచి మేము ఆలయంలోని బసవన్న దగ్గరికి అయితే వచ్చినాము. ఈ నంది చూడండి, పూర్వం మీరు వేరే ఏదన్నా వీడియోస్ కానీ మూవీస్లో చూసినట్లయితే చాలా చిన్నగా ఉంటుంది. దీని చుట్టూ ప్రజలైతే ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే అలా వీలు అసలు లేదు. ఇదైతే చాలా పెద్దగా పెరిగిపోయింది. ఇది సంవత్సరానికి 1 అంగుళం అయితే పెరుగుతుందన్నమాట. పోతులూరి వీరబ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం ప్రకారం అయితే కలియుగం ముగిసినప్పుడు యాగంటి బసవన్న ప్రాణం పోసుకొని అరుస్తాడని అయితే రాశారండి. ఇక అందరూ బసవన్నకైతే మొక్కుకున్నామండి. మమ్మల్ని చూసి జెస్సీ కూడా ఎలా మొక్కుందో చూడండి ఒకసారి వీడియోలో.
మొక్కు, మొక్కు. మొక్కు ఇంకోసారి, మొక్కు ఇంకోసారి.
చాలా క్యూట్గా అయితే అనిపించింది. మమ్మల్ని చూసి తనని అక్కడ వదలగానే తనంతకు తానే మొక్కుకోయిందనమాట. ఇక నందీశ్వరుడి చెవులో అయితే కోరికలు ఏమన్నా ఉంటే చెప్పుకోవచ్చు. నేను, నందు కూడా ఇద్దరు చెప్పేసినాము. ఇక నందు కూడా తను నెరవేరాలనుకునే కోరికలు అయితే నంది చెవిలో అయితే చెప్పేసింది. అక్కడి నుంచి మేము ఇంకా లడ్డు కౌంటర్కి వెళ్ళి లడ్డు అయితే తీసుకున్నాము. వచ్చిన భక్తులకి ఎండగా ఉంటుందని పైన టెంట్ అయితే వేసినారండి. కొద్దిగా చల్లగా ఉంది దీనివల్ల అయితే. జెస్సీ చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో.
Bye, bye, bye.
విశాలంగా ఉంది కాబట్టి జనాలు ఎవరు లేరు, అందుకోసం అయితే బాగా ఆడుకుంది. కింద పడిన వెంటనే చేతులు కాళ్ళన్నీ తుడుసమని అయితే నరేష్కి అయితే చెప్తా ఉంది.
బండి పెట్టండి అప్ప ఫస్ట్.
ఇక మేము లడ్డు ప్రసాదం అయితే తీసుకొని తిన్నామన్నమాట అక్కడే కూర్చొని. ఒక లడ్డు అయితే 15 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. జెస్సీ నార్మల్గా స్వీట్ అయితే అస్సలు తినదనమాట, కానీ లడ్డు మాత్రం కొద్దిగా అయితే తినింది. చూడండి, లడ్డు ఎవరి చేతిలో ఉంటే అక్కడికైతే వెళ్తుంది, నోట్లో అయితే పెట్టమని.
తిను.
అయ్యో కింద పడిందా?
ఏం చేయాల? అత్తిని పప్పు.
ఆలయం నుంచి బయటకు వచ్చినాక ఎడం వైపు చూస్తే మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రతిష్ఠించిన గుహ అయితే కనిపిస్తుంది. మనం అక్కడికైతే వెళ్తున్నాము. దారిలో ఇక్కడ కూడా కోతులు ఉన్నాయి. బ్యాగులు ఏమైనా తీసుకెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి.
ఏమి ఏం చేయలే కదా, గమ్మునరా.
జెస్సీ చూడండి, డాగిని చూసి అయితే భయపడినట్లు యాక్టింగ్ చేస్తూ ఉంది. ఈ గుహలో విగ్రహం అయితే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కన్నా ముందే ఇక్కడైతే ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తిరుపతికి ఆల్టర్నేట్గా అయితే భావిస్తారండి. ఈ క్షేత్రంలో అగస్త్య మహర్షి అయితే ముందుగా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రధానంగా ప్రతిష్ఠిద్దాం అనుకున్నారండి.
అమ్మో
కానీ ప్రతిష్ఠించే సమయానికి స్వామివారి కాలికున్న వేలైతే విరిగినట్లయితే
ఎంత చక్కగా ఉన్నాయి
ఇది తిరుపతిలో
తెలిసిందన్నమాట.
మోగాల మెట్ల.
అందుకోసము లోపాలు ఉన్న విగ్రహాన్ని ప్రధానంగా ప్రతిష్ఠించకూడదని దానికి బదులుగా ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రధానంగా ప్రతిష్ఠించారండి. తదుపరి ఈ గుహలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క కాలి గోరు విరిగిపోవడంతో ఆయన చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించలేకపోయాడని ఆయన చాలా కలత చెందారండి. అందుకు శివుని కోసం తపస్సు అయితే చేశాడు. తపస్సు చేసేటప్పుడు కాకులు గద్దలు ఆయన్ని ఇబ్బంది అయితే పెట్టాయంటండి. అందుకు ఆయన శపించడంతో పురాణాల ప్రకారం ఇక్కడికైతే కాకులు గద్దలైతే అస్సలకి ప్రవేశం లేదని అయితే చెప్తారు. మనం ఇక్కడ ఒక కాకిని కూడా చూడలేమన్నమాట. కాకి శనిదేవుడికి వాహనం కాబట్టి ఇక్కడికి శని కూడా ప్రవేశించలేదని నమ్ముతారండి. ఈ ఆలయాన్ని అయితే 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యంలోని సంగమ రాజవంశానికి చెందిన రాజు హరిహర బుక్కరాయలు అయితే నిర్మించారండి. ఇప్పుడు మనం శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుహ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఆయన ఈ గుహలో అయితే చాలా కాలం తపస్సు చేశారని అయితే చెప్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఆయన కాలజ్ఞానం రాసిన చోటు రవ్వలకొండ గుహకు కూడా దారి ఉందని అయితే చెప్తా ఉంటారు. గుహలోకి వెళ్ళడానికి మనం ఈ మెట్ల మార్గంలో అయితే వెళ్ళవలసి ఉంటుంది.
వెళ్తున్నా నిలబడు.
ఈ గుహ లోపలికైతే మనం సగం ఇలా వంగి ముందుకి నడవాల్సి ఉంటుందండి. ఇక్కడ లోపలికైతే వీడియో ఫోటోగ్రఫీ అలౌ లేదు, అందుకే నేను లోపల వరకు కెమెరా అయితే తీసుకొని వెళ్ళలేదు, బయట మాత్రమే చూపిస్తున్నా. మేమైతే లోపలికి వెళ్ళి వచ్చేసామండి. ఇప్పుడు బయటికి వెళ్తా ఉన్నాము.
ఇక్కడ పైన నుంచి ఆలయం చుట్టూ మనం అందమైన కొండలను అయితే చూడవచ్చు. ఆలయం మొత్తం సందర్శించుకొని ఇక్కడ నుంచి మేమైతే బయటికి అయితే వచ్చేసినామండి. ఇక్కడ నుంచి మేము బైక్ తీసుకొని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానం రాసిన రవ్వలకొండ గుహలకైతే మేము బయలుదేరాము. ఇదైతే యాగంటి క్షేత్రం నుంచి బనగానపల్లి వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో అయితే రవ్వలకొండకు దారిని అయితే రాసి ఉంటారండి. మనం క్లియర్గా చూసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ జనసంచారం ఎక్కువ అయితే కనబడదండి. కానీ మనము గుహల వరకు వెళ్ళినాక అక్కడైతే చాలా మంది అయితే ఉంటారు. మరి దారిలో అయితే మనకి ఎవ్వరు కనపడరండి, ఖాళీగానే ఉంటుంది. ఇక్కడ మాత్రం ఇక్కడ ఏదో ఆలయం ఉందో అని కొంతమంది అయితే కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనమైతే అడవిలో ప్రయాణించినట్లయితే ఉంటుందండి. మనకు ఒక్కరు కూడా మనుషులు కనపడరు. ఈ దారి గుండా మేము రవ్వలకొండ గుహలకు ఎలా చేరుకున్నాం నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తామండి.